Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. ఈవిడ నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తారో, ఆయన మీద ఎందుకు ఈవిడ ఒక రకమైన విమర్శలు చేస్తారో, తర్వాత అబాసు పాలు అవుతారనేది మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఎప్పుడు చూడు పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకటి అనకపోతే ఈవిడ ఉండలేరు. ఇప్పుడు తాజాగా డిప్యూటీ సీఎం అయ్యాడు, మంత్రి అయ్యాడు, వెళ్ళి సినిమాలు చేసుకుంటున్నాడు, ఫుల్ టైం సినిమాలు చేసుకుంటున్నాడు, ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, అసలు మీకు ప్రజలు దీనికైనా పదవులు ఇచ్చారని చెప్పి ఈవిడ ఏదేదో మాట్లాడుతున్నారు. పైగా ఫ్రైడేలు వస్తే వీకెండ్ కోసం అని చెప్పి, అంటే సాటర్డే వీకెండ్ సండే ఎంజాయ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో పెద్ద పెద్ద రిసార్ట్స్, పెద్ద పెద్ద హోటల్స్ బుక్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మాట్లాడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నారండి ప్రజెంట్? గతంలో ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడానికే నానా కష్టాలు పడుతున్నారు. ఇప్పుడేదో కొత్త సినిమాలు చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పైగా పూర్తి ఫుల్ టైమ్గా సినిమాలు చేసుకున్నారు, రాజకీయంగా ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, అభివృద్ధి చేయడం లేదు, ముఖ్యంగా ఇక్కడ నిధుల దుర్వినియోగం జరుగుతున్నాయని చెప్పి, అధికార దుర్వినియోగం జరుగుతున్నాయని చెప్పి ఈవిడ మాట్లాడుతున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఫుల్ టైం సినిమాలు చేసుకుంటే నిన్న కాక మొన్నే కదండి అనంతపురంలో సభ జరిగితే అక్కడికి వెళ్ళారు. ఆల్రెడీ ఎప్పటికప్పుడు సెక్రటేరియట్కి వస్తున్నారు, డిప్యూటీ సీఎం కార్యాలయానికి వస్తున్నారు, జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు, మధ్యలో వేరే కార్యక్రమాలు ఉంటే వాటికి పాల్గొనడం జరుగుతుంది. రీసెంట్గా ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో అక్కడ ఒక నాటక ప్రదర్శనశాల అని చెప్పి ఏదో జరిగితే ఒక ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. ఇంకోవైపు ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఇవన్నీ కూడా కంటికి కనిపిస్తున్నవే కదా. మరి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసుకున్నారు, సినిమాలు చేసుకున్నారని మీరు ఎలా చెప్తారండి? గతంలో మీరు అవి చేశారు కాబట్టి ఈరోజు మళ్ళీ నీతులు చెప్తున్నారు. గతంలో మీరు మంత్రిగా అయిన తర్వాత ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళారు, ఎన్నిసార్లు తమిళనాడు వెళ్ళారు అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. గతంలో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా జబర్దస్త్కి వెళ్ళి జబర్దస్త్ షూటింగ్లో పాల్గొన్నారు. మరి ఆ రోజు మీరు ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని మాట్లాడాల్సింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు టార్గెట్ చేస్తూ సినిమాలు చేసుకున్నాడు, సినిమాలు చేసుకున్నాడంటే ఎక్కడ కొత్త సినిమాలు చేస్తున్నారు? ఒప్పుకున్న సినిమాలే ఇంకా పూర్తి చేయలేదు సరిగ్గా, ఇంకా 2 సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి, వాటికే లేదు, వాటి మీద పెట్టుకుని మీరు మాట్లాడుతున్నారు. పైగా టీడీపీ మంత్రులు, కూటమి మంత్రులు అందరూ కూడా హైదరాబాద్లో రిసార్ట్లో ఉంటున్నారు, హోటల్స్లో ఉన్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు కదా. మీ దగ్గర ఏదైనా ప్రూఫ్స్ ఉంటే, డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి. ఆ ఛానల్లో రాశారు, మీ పచ్చ ఛానల్లోనే రాశారని చెప్పి ఇష్టానుసారంగా మీరు మీడియా ముందుకు వచ్చేసి అనవసరమైన ప్రస్తావనలు చేసుకొని మీకున్న కాస్త మర్యాద అంతా కూడా పోగొట్టుకోవడం జరుగుతుంది. మీకు 2.5 సంవత్సరాలు మంత్రి పదవి ఇస్తే మీరు చేసింది ఏమీ లేదు. పైగా 110 కోట్ల వరకు కూడా ఆడుదాం ఆంధ్ర మీద స్కాము, కరోనా విషయంలో మాస్కులు ఏవైతే పంచిపెట్టారో గవర్నమెంట్ తరపు నుంచి వాటిల్లో ఒక 8-9 కోట్ల రూపాయలు అవినీతి చేశారని, ఇంకోవైపు తిరుమలకు సంబంధించిన VIP ticket దర్శనాలు ఏవైతే ఉన్నాయో VIP break దర్శనాలకు సంబంధించిన టికెట్లన్నీ కూడా అమ్ముకున్నారని చెప్పి అదొక అవినీతి.
ఇంకా నగరిలో ఎంత అవినీతి చేశారనేది బయటపడాల్సి ఉంది. మరి ఇన్ని జరిగినప్పుడు మీరు వచ్చి మళ్ళీ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఒక నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ గారికి నీతులు చెప్తూ ఉంటుంటే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని తప్పు పడతారు తప్పితే ఆయన ఎక్కడ తప్పు పట్టరు. ఎందుకంటే ఆయన ఏం చేస్తున్నారు అనేది ఆయనకు క్లారిటీ ఉంది. ఆయన చేసిన ప్రతి పని కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు అనేటట్టు ఆయన పూర్తిగా ఫుల్ టైమ్ సినిమాల్లో ఉంటే ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి ఎలాగవుతున్నాడు, జనసేన పార్టీ కార్యాలయానికి ఎలాగవుతున్నాడు, సెక్రటేరియట్కి ఎలాగెళ్తున్నాడు, అసెంబ్లీకి ఎలాగెళ్తున్నాడు, ఇంకోవైపు డిప్యూటీ సీఎం కార్యాలయానికి వెళ్తున్నాడు, ఇంకా బహిరంగ సభలకే కానీ లేదంటే అధికారికంగా ఉన్న టూర్లకే కానీ వీటన్నిటికీ కూడా ఎలా హాజరవుతున్నారు? ఆయనకున్నది 24 గంటల సమయంలో ఆయన ఒక 5 అవర్స్ పడుకున్నా కానీ మిగతా టైం అంతా కూడా వర్క్ చేయాలి కదా. మిగతా టైం అంటే సుమారు 18 నుంచి 19 గంటల సమయం అనుకుంటే ఈ 18 గంటల వరకు కూడా ఆయన ఎక్కడెక్కడ ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు అనేది ప్రతి ఒక్కటి కూడా న్యూస్లో కనిపిస్తుంది, మీడియా పరంగా అప్డేట్ అవుతుంది, అధికారిక హోదాల్లో అన్ని చోట్ల కూడా కనబడుతున్నాయి కదా. మరి ఎందుకు ఈ మాటలన్నీ? అంటే మీడియా ముఖంగా వచ్చి నేను ఏదో మాట్లాడకపోతే నన్ను ఎవరో గుర్తించరు, నేను ఒక మాజీ మంత్రిని, ఒక మాజీ ఎమ్మెల్యేని అని చెప్పి నన్ను మర్చిపోతారని చెప్పి మాట్లాడుతున్నారు. లేదనంటే పవన్ కళ్యాణ్ మీద ఒక 2 రాళ్ళు ఎత్తే మన మీద కొంత ఇన్ఫ్లుయెన్స్ పెరుగుద్ది, మనం కొంత మీడియా ముఖంగా కొంత హైప్ అవుతామనే విధంగా మాట్లాడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. మీరు ఒక మాజీ మంత్రి, 10 సంవత్సరాల పాటు నగర నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశారు. కానీ ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నా మీరు చేసింది ఏమైనా ఉందనంటే శూన్యం. వెనకాల చూస్తే ఆడుదాం ఆంధ్ర స్కామ్ 110 కోట్ల రూపాయలు కనబడుతుంది. ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ రీసెంట్గా అయ్యింది, దానికి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది మళ్ళీ పూర్తి దశలో స్టార్ట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. వాటి గురించి మాట్లాడడం మానేసి మీడియా ముందుకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టానుసారంగా దొరికిన కాడికి ఒక్కొక్కరిని కూడా ఉతికి ఆరేస్తున్నారు. మీరు అన్ని మాట్లాడే ముందు గత 5 ఏళ్ళు కూడా మీరు ఏం చేశారు, ఎంత బాగా పరిపాలన చేశారు, ఎంత వరకు కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అనేవి ప్రతి ఒక్కటి కూడా పునఃపరిశీలించుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. లేదు అని అంటే మీడియాలో ఆ కాస్త పరువు కూడా పోయే అవకాశం అయితే ఉంది.